హలో అండి, welcome to Sahithya Raju's kitchen. Summer వచ్చేసింది కదా, ఎండలు కూడా బాగా కాస్తున్నాయండి. ఈ ఎండల్లో మనము వడియాలను ప్రిపేర్ చేసుకుందాం రండి. ఈరోజు వీడియోలో నేనైతే ఉప్మా చేసుకునేటువంటి బొంబాయి రవ్వతోటి అప్పడాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ అప్పడాలని మనం ఒకసారి ప్రిపేర్ చేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పు, రసము, పచ్చళ్ళలోకి, పులుసు కూరల్లోకి సైడ్కి ఇలాగా డీప్ ఫ్రై చేసుకొని మనం సైడ్కి పెట్టుకొని సర్వ్ అవుట్ చేసుకోవచ్చండి. మరి ఈ రవ్వతోటి వడియాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ వడియాల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇలా ఒక పెద్ద బౌల్ నిండుగా ఉప్మా చేసుకునేటువంటి బొంబాయి రవ్వని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రవ్వని పక్కన పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా ఒక మందపాటి గిన్నెని పెట్టుకొని అందులోనికి మనం తీసుకున్న ఒక బౌల్ ఉప్మా రవ్వ కాను ఏ బౌల్ తోటి అయితే ఉప్మా రవ్వని తీసుకున్నారో అదే బౌల్ తోటి తొమ్మిది బౌల్ల వరకు వాటర్ని కొలిచి తీసుకోండి. ఇలా తొమ్మిది బౌల్ల వరకు వాటర్ని తీసుకున్న తర్వాత ఈ వాటర్ అనేది మనకి బాయిల్ అవ్వాలండి. వాటర్ బాయిల్ అయ్యేలోగా ఇలా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోనికి పది పచ్చిమిరపకాయలని వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలు మీ స్పైసీకి తగ్గట్లుగా ఎక్కువ తక్కువ వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోనే గుప్పుడు కరివేపాకులను శుభ్రంగా కడిగి వేసుకోండి. అలాగే చిన్న అల్లం ముక్కను తీసుకొని పొట్టు వలిచి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్రని కూడా వేసుకొని ఒకసారి వీటన్నిటిని కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఇలా పచ్చిమిరపకాయలని గ్రైండ్ చేసి తీసుకొచ్చారు కదా, వాటర్ని చూద్దాం చూడండి, బాయిల్ అవ్వడానికి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ వాటర్లోనికి మనం గ్రైండ్ చేసినటువంటి పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు వాముని వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల వరకు నువ్వుల్ని కూడా వేసుకోండి. అలాగే రుచికి తగ్గ ఉప్పు వేసుకొని ఒకసారి వీటన్నిటిని మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ని రోల్ బాయిల్ అవ్వనివ్వాలండి. కొద్దిసేపటికి ఇలా వాటర్ అనేవి రోల్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి ఉప్మా రవ్వని ఇలాగా వేసుకుంటూ మరో చేయితోటి వాటర్ని ఇలాగా గరిటెతోటి మిక్స్ చేసుకుంటూ రవ్వనంతా వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా ఇలా గరిటెతోటి మిక్స్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్ మీద రవ్వని బాగా దగ్గర అయ్యేంత వరకు ఉడికించాలండి. ఇలా రవ్వ బాగా దగ్గర అయ్యేంత వరకు ఉడికింది కదా, మనం ఇలా ఒక ప్లేట్లోనికి కొంచెం బ్యాటర్ని వేసి చూద్దాం చూడండి. ఇలాగ ఒక గరిటెతోటి పిండి బ్యాటర్ని వేసినప్పుడు ఒకే దగ్గర స్ప్రెడ్ అవ్వకుండా ఒకే దగ్గర ఉందంటే మనకి వడియాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ రవ్వ మిశ్రమాన్ని కొద్దిసేపు చల్లారనిద్దాము. చల్లారిలోపు ఇది మరి కొంచెం గట్టి పడుతుందండి.
ఇలాగా ఎండ తగిలే ప్లేస్లో ఇలా కవర్లన్నీ సెట్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ రవ్వ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా వడియాలాగా పెట్టుకోవాలండి. అలాగే చూడండి, ఇక్కడ నేను కవర్ మీద పెడుతున్నాను కాబట్టి ఈ బ్యాటర్ కొంచెం చల్లారిన తర్వాత పెట్టుకోవాలి. అదే కాటన్ క్లాత్ మీద కానీ మనం ఈ వడియాలను పెడుతున్నట్లయితే డైరెక్ట్గా స్టవ్ మీద దించగానే మనం వడియాలను పెట్టుకోవచ్చండి. ఇలాగా అన్ని వడియాలని నీట్గా పెట్టుకున్న తర్వాత ఒక రెండు మూడు రోజులు అయితే ఇవి నీట్గా ఎండలో ఎండాలండి. అప్పుడు మనకి కవర్ నుంచి ఈజీగా రిమూవ్ అవుతాయి. అలా ఎండలో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇవి రెండు రోజులు ఎండిన తర్వాత నీట్గా కవర్ నుంచి అయితే చక్కగా రిమూవ్ అవుతున్నాయి. ఇలా అన్నిటినీ కవర్ నుంచి వలుచుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని ఒక పూట ఎండలో పెట్టుకుంటే పచ్చితనం ఏదైనా ఉంటే పోతుందండి. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసి చూద్దాం రండి. ఇలాగా స్టవ్ ఆన్ చేసి గ్యాస్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని మనం రెడీ చేసుకున్నటువంటి వడియాలని ఇలా వేయించామంటే చూడండి అప్పడాలు ఎంత చక్కగా వస్తున్నాయో.
ఓకే అండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.